పేపర్ మిల్లు కార్మికుల సమస్యలను ఈ నెల 14వ తేదీలోగా పరిష్కరించాలని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా డిమాండ్ చేశారు. లేని పక్షంలో నా తల్లి గాని నేను గాని ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని అన్నారు.
స్థానిక ప్రకాశం నగర్లోని ప్రకాష్ నగర్ కార్తికేయ అపార్ట్మెంట్ దగ్గర జక్కంపూడి రాజా బుధవారం ఉదయం ఆయన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ పేపర్ మిల్లు యాజమాన్యం కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతోందని విమర్శించారు. కొత్త వేతన ఒప్పందం అమలు చేయటం లేదని, గుర్తింపు నేను ఎన్నికలను నిర్వహించటం లేదని ఆయన అన్నారు. గత అగ్రిమెంటులో ఉన్న విషయాలను గాలికే వదిలేశారన్నారు. ఉద్యోగులకు కొత్త క్వార్టర్స్ కట్టిస్తామని హామీ ఇచ్చారని, అయితే కొత్తవి కట్టకపోగా ఉన్న వాటికి మరమ్మతులు కూడా చేయటం లేదని జక్కంపూడి రాజా అన్నారు. శిథిల వ్యవస్థకు చేరుకున్న క్వార్టర్స్ ను కూల్చివేస్తున్నారని వాపోయారు. అంతేకాకుండా ఉద్యోగుల వయోపరిమితిని 58 సంవత్సరాలకు తగ్గించేసి ఇంటికి పంపుతున్నారని ఆయన అన్నారు. ఖాళీగా ఉన్న స్థానాల్లో పర్మనెంట్ ఉద్యోగుల నియామకం చేయటం లేదన్నారు. 50 కోట్ల రూపాయలు మేరకు కార్మికులకు బకాయి పడ్డారని ఆయన తక్షణమే కార్మిక సంఘాలకు ఎన్నికలు జరిపించాలని జక్కంపూడి రాజా డిమాండ్ చేశారు.
కలుషితమైనటువంటి నీటిని పోనీలే కదా అని చెప్పి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఇమీడియట్గా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి కార్మికులకు జరగాల్సినటువంటి న్యాయాన్ని జరిపించండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. చివరిగా ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, 250 టన్నులు ప్రొడక్షన్ రోజుకుండేటటువంటి పేపర్ మిల్లు ఈవేళ 600 టన్నులకి చేరుకుంది. 100 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది లాభాలు పొందుతూ ఉంది. అటువంటిది పర్మనెంట్ ఎంప్లాయీస్ని 3500 దగ్గర నుంచి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ 700 మందికి సంఖ్యని తీసుకొచ్చింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సరైనటువంటి న్యాయం జరగట్లే. అంటే ప్రొడక్షన్ పెరిగింది, వాళ్ళ లాభాలు పెరిగినాయి, అయినా కూడా ఎక్కడా కార్మికులకు జరగాల్సినటువంటి న్యాయం చేయట్లేదు. దయచేసి ఈవేళ అధికారంలో ఉన్నటువంటి నలుగురు ప్రజాప్రతినిధుల్ని కూడా, ఎంపీ గారిని, మంత్రి గారిని, ఇద్దరు శాసనసభ్యుల్ని వేడుకుంటా ఉన్నాం, కార్మికులకి న్యాయం జరిగేటట్టుగా చేయండి అని చెప్పి. దానికోసం రాజకీయాలకు అతీతంగా ఏదైతే శివరామ సుబ్రహ్మణ్యం గారు గడిచినటువంటి ఈ 4-5 సంవత్సరాలుగా కావచ్చు, లేకపోతే అంతకు ముందు పూర్వం నాన్నగారి దగ్గర నుంచి కావచ్చు, ఆయన కానీ అమ్మ కానీ మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు కానీ అందరం కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కార్మికుల సంక్షేమం కోసం యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకుని రావడానికి మీతో అవసరమైతే కలిసి చేయడానికైనా సరే సిద్ధంగా ఉన్నాము. మీరు చేయని పక్షంలో, చేయలేనటువంటి పక్షంలో ఖచ్చితంగా మరొక 4-5 రోజులు మాత్రమే వేచి చూస్తాము. ఈవేళ 9వ తేదీ సమయం, 9వ తేదీలో ఉన్నాం మనం అందరం కూడా. సరిగ్గా 13వ తేదీ వరకు మీరు ఏం చేస్తారు? ఎందుకనంటే ఓ పక్కన కార్తికేయ మిశ్రా గారు ఏదో చేస్తున్నాడు, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వాళ్ళతో చర్చలు జరుపుతున్నాడు అని చెప్పి చెప్తున్నారు. మరో పక్కన కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు, లేకపోతే ఎస్పీ గారు మాట్లాడుతున్నారు, రేపో మాపో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి చెప్తున్నారు. దానికోసం ఈరోజు దాకా ఎదురు చూసాం. 11వ తేదీ కూడా కలెక్టరేట్లో మీటింగ్ పెడుతున్నాం, అందరం పాల్గొంటాం, ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చూపిస్తాము అని చెప్పి మీరు చెప్తున్నారంట. అందుగురించే 10వ తేదీ కాదు, 11వ తేదీ కాదు, 12 కాదు, 13 కాదు, 14వ తేదీ వరకు